బావా, వాటర్ పొలంలో పోస్తారు కానీ ఇట్లా బావిలో పోతుంది ఏంది?
అది స్టోరేజ్ చేస్తారు నందిని బావిలలో.
అవునా? ఎంత బాగున్నాయి చూడు వాటరు.
బావి. అవునవునవును, చాలా బాగున్నాయి. ఇప్పుడు బావులలో నీళ్లు కొంచెం తక్కువ ఉంటాయి అని చెప్పి ఇట్లా స్టోరేజ్ చేస్తే నీళ్ళు ఇంకా ఎక్కువ అవుతాయి బావిలో.
బాగున్నాయి. మస్తున్నాయి, సూపర్ ఉన్నాయి బావిలో వాటర్ అయితే మస్తున్నాయి.
ఇక ఒకటేసారి మళ్ళీ మోటార్ గుంజి పొలాలలో పంపిస్తారు వీటిని.
సూపర్ ఉన్నాయి.
బాగున్నాయి కదా. ఓ బావి ఎంత పెద్దగా ఉంది చూడు.
ఎంత పెద్దగా ఉంది బావి.
ఈ బావి ఎక్కడ ఉందంటే ఇది దాచారంలో. మనం ఇలా బర్త్డే పార్టీకి అయితే వచ్చాం కదా, మన అల్లుడు రాజశేఖర్ వాళ్ళ పక్కబట్టి బావి ఇది. బాగుంది మొత్తానికి అయితే.
సూపర్ ఉంది బావ.
అగో నీళ్ళన్నీ పోతున్నాయి.
నీళ్ళన్నీ బాగున్నాయి, చల్లగా ఉన్నాయి అవి.
రెండు పైపులు ఉన్నాయి కదా, ఒక పైపు నుంచి పోయట్లేదు, కానీ రెండు మోటార్లు వస్తాయి. ఒకటే మోటార్ వస్తుంది ఇప్పుడైతే. ఇదంతా వర్షం పెడతారు, ఒక వర్షం ఇట్లా పెడతారు. వరి కోసి.